ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మదిర. ముఖ్యాంశాలు. విశాఖపట్నంలో గ్యాస్ సిలిండర్ పేలుడు ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు పది లక్షల పరిహారాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. రాష్ట్రంలో ఆధ్యాత్మిక పర్యాటకానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికీ సంక్షేమ పథకాలను అందిస్తున్నామని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించనున్నారు. భారత స్వాతంత్ర్య సంగ్రామంలో చివరి ఘట్టమైన క్విట్ ఇండియా ఉద్యమానికి ఈ రోజుతో ఎనభై మూడు సంవత్సరాలు పూర్తయ్యాయి. వార్తల వివరాలు. విశాఖపట్నంలో గ్యాస్ సిలిండర్ పేలుడు ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ మేరకు మృతుల కుటుంబాలకు పది లక్షల రూపాయల చొప్పున పరిహారాన్ని ప్రకటించారు. నిన్న సాయంత్రం విశాఖపట్నంలోని ఫిషింగ్ హార్బర్ సమీపంలోని ఒక వెల్డింగ్ దుకాణంలో గ్యాస్ సిలిండర్ పేలి ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. రాష్ట్రంలో ఆధ్యాత్మిక పర్యాటకానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలో పెన్నా నది వద్ద ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథస్వామి ఆలయ ఘాట్ను అధికారులతో కలిసి ఆయన ఈరోజు పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటక, ఆధ్యాత్మిక ప్రాంతాలు అభివృద్ది చేస్తున్నామన్నారు. దీనిలో భాగంగా రంగనాథస్వామి ఆలయ ఘాట్ను అన్ని విధాలా ఆధునీకరించి డిసెంబర్ నాటికి భక్తులకు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. ఈ ప్రాంతంలో బోటింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేస్తామని మంత్రి వెల్లడించారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికీ సంక్షేమ పథకాలను అందిస్తున్నామని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఆయన నిన్న మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలను ఇప్పటికే అమలు చేశామని తెలిపారు. ఉచిత బస్సు హామీని కూడా అమలు చేయనున్నామని పేర్కొంటూ.
మీరు చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు గుడ్లకి దాదాపు ఈ మధ్య కాలంలో వంద కోట్లు కేటాయించారు. రేపు పదిహేనో తేదీ నుంచి మహిళలకు ఫ్రీ బస్సు, అన్నదాత సుఖీభవ అనేది అది కూడా పూర్తి చేశారు. ఇటువంటి కార్యక్రమాల్లో తల్లికి వందనం పోయిన నెల అది కూడా చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు చేయాలా అనే తపన పట్టు ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు.
రాష్ట్ర వ్యాప్తంగా వరలక్ష్మీ వ్రతాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా మహిళలకు వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు రాష్ట్రంలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వరలక్ష్మీ వ్రతం పర్వదినాన్ని పురస్కరించుకుని Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో అమ్మవారు వరలక్ష్మీ అవతారంలో దర్శనమిస్తున్నారు. విశాఖపట్నంలోని శ్రీ కనకమహాలక్ష్మి ఆలయంలో ఈరోజు సామూహిక వరలక్ష్మీ వ్రతాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. అలాగే తిరుపతి జిల్లా తిరుచానూరులోని పద్మావతి అమ్మవారు ఆలయంలో భక్తులు పూజలు నిర్వహించారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా హర్ఘర్ తిరంగా కార్యక్రమంపై అవగాహన ర్యాలీలు నిర్వహిస్తున్నామని అనంతపురం రెవెన్యూ డివిజన్ అధికారి కేశవనాయుడు తెలిపారు. అనంతపురం నగరంలో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన హర్ఘర్ తిరంగా ర్యాలీని కేశవనాయుడు ప్రారంభించారు. ఈ ర్యాలీ అనంతపురం టవర్ క్లాక్ నుండి ప్రారంభమై సప్తగిరి సర్కిల్ మీదుగా నగరపాలక సంస్థ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని శాఖల సమన్వయంతో అనంతపురం డివిజన్ వ్యాప్తంగా జాతీయ జెండా విశిష్టతను తెలియజేస్తూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించనున్నారని కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటించనున్న వంజంగి గ్రామంలో జరుగుతున్న ఏర్పాట్లను జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ కలెక్టర్తో కలిసి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ సావడి వద్ద గిరిజన సాంప్రదాయాలతో జరిగే పండుగల ప్రదర్శనలో ముఖ్యమంత్రి పాల్గొంటారని చెప్పారు. గ్రామ సచివాలయం సమీపంలో కాఫీ తోటలను పరిశీలించి రైతులతో సంభాషిస్తారని చెప్పారు. అనంతరం లగిసపల్లి కస్తూర్బా విద్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొంటారని కలెక్టర్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గుంటూరు నగరంలోని శంకర విలాస్పై వంతెన కూల్చివేత పనులు ప్రారంభమైన నేపథ్యంలో ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్ మళ్లింపు అమలు చేస్తున్నట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ స్పష్టం చేశారు. గుంటూరులో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రేపటి నుంచి ట్రాఫిక్ మళ్లింపు అమలు చేయనున్నామని చెప్పారు. పై వంతెన పనులు పూర్తయ్యే వరకు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని ప్రజలు సహకరించాలని ఎస్పీ పేర్కొంటూ.
Almost six important points identify చేయడం జరిగింది. ఈ స్కూల్, కాలేజ్ బస్సెస్ అన్ని కూడా ఎంటీపీ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వెళ్తున్నదన్ని కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన కంకరగుంట ఫ్లైఓవర్, రమేష్ హాస్పిటల్ ద్వారా కంకరగుంట ఫ్లైఓవర్ ద్వారా వెళ్ళాలి. ఈ కోబాల్పేట, కృష్ణానగర్, చంద్రమౌళి నగర్, బృందావన్ గార్డెన్స్, తర్వాత లక్ష్మీపురం, ఇదన్నీ మార్కెట్ ఏరియా ద్వారా వస్తున్న డైరెక్షన్ అన్ని కూడా ఇప్పుడు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ రోడ్డు ద్వారా కానీ, లేకపోతే బ్రాడీపేట ఎయిటీన్త్ లైన్ ద్వారా కానీ కంకరకుంట అండర్ పాస్ ని యూజ్ చేస్తూ collector office road, Ramesh hospital ద్వారా వెళ్ళొచ్చు. సో ప్రజలందరూ కూడా ఈ శంకరకొండ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ని కన్స్ట్రక్షన్ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
భారత స్వాతంత్ర్య సంగ్రామంలో చివరి ఘట్టమైన క్విట్ ఇండియా ఉద్యమానికి ఈ రోజుతో ఎనభై మూడు సంవత్సరాలు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదవ తేదీన ముంబైలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ మహాసభలో జాతిపిత మహాత్మాగాంధీ ప్రసంగిస్తూ బ్రిటిషు ప్రభుత్వం భారత్ను వదిలి వెళ్లాలని హెచ్చరించారు. అందుకు అనుగుణంగా జాతి యావత్తూ ఉద్యమాన్ని చేపట్టాలని పిలుపునిచ్చారు. ఆ మహనీయుని పిలుపుతో దేశవ్యాప్తంగా నిరసన ఉద్యమాలు ఉవ్వెత్తున లేచాయి. ఉద్యమాన్ని అణచివేయడానికి బ్రిటిషు ప్రభుత్వం జాతీయ నాయకులను పెద్ద సంఖ్యలో జైళ్లకు తరలించింది. అయినప్పటికీ క్విట్ ఇండియా ఉద్యమం కొనసాగడంతో బ్రిటిషు ప్రభుత్వం భారత్కు స్వాతంత్ర్యాన్ని ప్రకటించింది. ఖరీఫ్ పంట కాలంలో శ్రీకాకుళం జిల్లాలో నాలుగు లక్షల పదివేల ఎకరాల్లో పంటలు సాగు చేసేందుకు ప్రణాళిక రూపొందించి అమలు చేస్తున్నామని జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ కె త్రినాథస్వామి తెలిపారు. శ్రీకాకుళంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ రైతులకు అవసరమైన ఎరువులకు కొరత లేదని, సరిపడా నిల్వలు ఉన్నాయని చెప్పారు. జిల్లాలో మొక్కజొన్నతో పాటు వరి పంట సాగవుతోందని ఆయన తెలుపుతూ,
టోటల్ గా నాలుగు లక్షల ఐదు వేల ఎకరాలు అన్నటువంటిది టార్గెటెడ్ ఏరియాగా మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ముప్పై మండలాల్లో నిర్ణయించడం జరిగింది. ఈ సంవత్సరం ఏంటంటే ఈ జీవీఏ జీడిపి పెంచేటువంటి విధానంలో భాగంగా టేలెంట్స్ కి నీరు వెళ్లి అక్కడ ఉబాలు ఎక్కువగా జరిగేటట్లుగా దానికోసం చూసుకుంటే సుమారుగా మూడు లక్షల యాభై వేల ఎకరాల వరకు కూడా మనం టార్గెట్ గా పెట్టుకోవడం జరిగింది. ఈ రోజుకి మనకి సుమారుగా రెండు లక్షల తొంభై ఒక వేల ఎకరాల వరకు కూడా వరి చేను అన్నటువంటిది కవర్ అవ్వడం జరిగింది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాలలో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి సెన్సెక్స్ నాలుగు వందల తొంభై ఎనిమిది పాయింట్ల నష్టంతో ఎనభై వేల నూట ఇరవై ఐదు వద్ద ట్రేడవుతుండగా, నిఫ్టీ నూట యాభై మూడు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై మూడు వద్ద ట్రేడవుతుంది. వాతావరణం. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని, దీని ప్రభావంతో ఈ నెల పదమూడవ తేదీ నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో రాష్ట్రంలో రాబోయే రెండు రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విశాఖపట్నంలో గ్యాస్ సిలిండర్ పేలుడు ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు పది లక్షల పరిహారాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు.
రాష్ట్రంలో ఆధ్యాత్మిక పర్యాటకానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికీ సంక్షేమ పథకాలను అందిస్తున్నామని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించనున్నారు. భారత స్వాతంత్ర్య సంగ్రామంలో చివరి ఘట్టమైన క్విట్ ఇండియా ఉద్యమానికి ఈ రోజుతో ఎనభై మూడు సంవత్సరాలు పూర్తయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు విశాఖపట్నం కేంద్రం నుండి వింటారు.